హాయ్ హలో అండి, welcome back to our channel Smart Mummy. ఈ రోజు అయితే నేను మీకు కొన్ని బ్రాస్ ఐటమ్స్ కలెక్షన్స్ చూపిస్తానండి. యాక్చువల్గా అయితే నా కస్టమర్స్ కోసం పర్చేస్ చేసిన ఐటమ్స్ అనమాట ఇవన్నీ. సో ఒకసారి మీ అందరికీ కూడా చూపిస్తాను. మనకైతే నెక్స్ట్ వచ్చేది ఫెస్టివల్ సీజన్ అనమాట. శ్రావణ మాసం వచ్చేసింది. వరుసగా అయితే ఇంకా మనకి ఫెస్టివల్స్ స్టార్ట్ అవుతాయి అనమాట. వరలక్ష్మి వ్రతం అని, వినాయక చవితి అని, ఇంకా అలా అలా వరుసగా ఫెస్టివల్స్ అన్నీ వస్తాయి కదా. సో వాటి కోసం అయితే ఏ అందరూ ఇప్పటి నుంచే ప్రిపేర్ అవుతూ కొన్ని ఐటమ్స్ అయితే బ్రాస్ కలెక్షన్స్లో పర్చేస్ చేస్తూ ఉన్నారండి. ఈవేళ నా కస్టమర్స్ ఎలాంటి ఐటమ్స్ పర్చేస్ చేశారో వాళ్ళ సెలెక్షన్ అది కూడా మీకు చూపిస్తాను అనమాట. నేనైతే ఫస్ట్ వినాయకుడి స్టాచ్యూతో స్టార్ట్ చేస్తానండి. ఇదిగోండి, ఇదైతే వినాయకుడి స్టాచ్యూ అనమాట. మనకి మకర తోరణంతో వచ్చింది. ఇప్పటి వరకు అయితే ఇదేంటి నార్మల్గా ప్లెయిన్గా ఉన్న వినాయకుడు వచ్చినాయి, కానీ మకర తోరణంతో వచ్చింది అనమాట. ఈసారి ఇప్పుడైతే ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా మీ ఎవరికన్నా కూడా ఇలాంటి బ్రాస్ ఐటమ్స్ కావాలి అంటే కంపల్సరీగా కింద నా వాట్సాప్ కాంటాక్ట్ ఇస్తానండి డిస్క్రిప్షన్లో, దానికి కాల్ చేసి మీరు మెసేజ్ చేసినా పర్వాలేదు. మెసేజ్ చేసి ఏమి ఐటమ్స్ కావాలి ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. సో మనకి వినాయకుడి స్టాట్యూ అయితే ఇలా వచ్చిందండి. Brass full brass with antique డిజైన్తో వచ్చిందనమాట. యాంటిక్ ఫినిషింగ్ కూడా వచ్చింది. ఇదిగోండి, ఇవైతే టూ పీసెస్ అనమాట. టూ పీసెస్ కూడా ఒకలాంటి పర్చేస్ చేశారు. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. ఈ వినాయకుడు మకర తోరణంతో వచ్చినాయి. ఈ వినాయకుడు వెయిట్ కూడా హెవీగానే ఉన్నాయండి. సో మనకి దేవుడి దగ్గర ఇప్పుడు వినాయక చవితికి యూజ్ చేయడానికి అది చాలా బాగుంటుందన్నమాట. ఇంకా అన్నిటికన్నా ఈసారి షాపింగ్లో నాకు నచ్చిన ఐడల్ అయితే ఇదే అనమాట, సరస్వతీదేవి స్టాచ్యూ. చాలా అంటే చాలా నిండుగా కలగా కనిపిస్తుందండి. మీరు కూడా చూస్తే తెలుస్తుందన్నమాట. ఇది మంచిగా యాంటిక్ అదేంటి అమ్మవారి ఆభరణాలతో సహా మనకి డిజైనింగ్ అది బాగా వచ్చిందనమాట. ఫినిషింగ్ కూడా బాగుందండి. ఇప్పటి వరకు చాలామంది అయితే ఇవి కలెక్ట్ చేసి పెట్టుకున్నారు. ఇదేంటి ఈ తా కలవ పువ్వులో వచ్చిన ఇదేంటి వినాయకుడు స్టాచ్యూ అని, లక్ష్మీదేవిదని, ఇంకా నెక్స్ట్ మనకి సరస్వతీదేవి అమ్మవారిది అనమాట. ఇదిగోండి, మీరు కూడా చూస్తే తెలుస్తుంది అనమాట. కింద మనకి లోటస్లో కూర్చున్నట్టు అమ్మవారి విగ్రహం వచ్చిందనమాట. బ్యాక్ సైడ్ కూడా అలానే వచ్చిందండి మనకి. ఈ షాపింగ్లో నాకైతే ఈ ఐటెం అయితే చాలా బాగా నచ్చిందనమాట. సో ఇంకా మనకి వన్ ఇయర్ నుంచి హాట్ సెల్లింగ్లో ఉన్న ప్రోడక్ట్ అండి ఇదైతే. ఇవైతే ఇదేంటి శంకుచక్ర దీపాలు అనమాట. మనకి అఖండ దీపాలు కూడా అవైలబుల్గానే ఉన్నాయి. శంకుచక్ర నామంతో వచ్చినవి. యాక్చువల్గా అవైతే అఖండ దీపాలు, ఇవైతే నార్మల్గా ఉండే దీపాలు అనమాట. ఈ దీపాలు చాలామంది శనివారాలు చేస్తూ ఉంటారు, అప్పుడు యూజ్ చేస్తున్నారు అనమాట వెంకటేశ్వర స్వామి దగ్గర. ఇంకా అఖండ దీపం అయితే మనకి ఫుల్ డే మొత్తం ఆయిల్ వేసింది ఆయిల్ సరిపోతుందండి. ఫుల్ డే మొత్తం మనకి దీపం అన్నది వెలుగుతూ ఉంటుందన్నమాట. బాగా ఉన్నాయి ఐటమ్స్ అయితే. సో ఇంకా ఇంకో ఐటమ్ వచ్చేసి ఇదండి. ఇది మనం దేవుడి దగ్గర ప్రసాదం పెట్టుకోవడానికి యూస్ చేసుకోవచ్చు, ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది కూడా నాకు బాగా నచ్చింది అనమాట.
రేర్ పీస్, ఇప్పటి వరకు తీసి తీసుకున్న వాటిలో కల్లా ఇది ఒక రేర్ పీస్ అనమాట. సో ఇదిగోండి, మీకు కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చిన్నది ఉంటే బాగుండు, క్యూట్గా ఉండు, నేను కూడా తీసుకొచ్చాను అనుకున్నాను.
వద్దా సినిమాకి?
బట్ చిన్న సైజ్ అయితే అవైలబుల్గా లేదు.
సినిమా కొందమ్మా, సినిమా కొందమ్మా.
సో ప్రజెంట్ అయితే ఈ సైజ్ ఉందన్నమాట అవైలబుల్గా. చాలా అంటే చాలా బాగుంది ఈ ఐటమ్ వచ్చేటప్పటికి. ఇంకా మనకి లోటస్ దీపాలు ఉంటాయండి, లోటస్ దీపాలు స్టాండ్స్తో వచ్చాయన్నమాట.
ఓకే.
ఇదిగోండి లోటస్ షేప్ అయితే ఇలా వస్తుందన్నమాట. కింద ఇలా ఉంటుంది. ఈ మొత్తం ఇదేంటి, ఇది కొంతమందికి డౌట్ ఉంటుంది ఫిట్టింగ్ చేసుకోవచ్చా అని. అవును, మనం ఇవి ఈ ఓపెన్ చేసి వాష్ చేసుకోవడానికి కూడా అవైలబుల్గానే ఉంటాయండి. సో అలాంటిదే అనమాట ఈ ప్రోడక్ట్ కూడా. మనం ఓపెన్ చేసేసి వాష్ చేసేసి మళ్ళీ దీనిలో పెట్టేసుకోవచ్చు. ఇవైతే స్టాండ్స్తో వచ్చినాయి అనమాట. సో ఇదే ఇదైతే ఈ సైజ్ ఒకటి అవైలబుల్గా ఉందండి. ఇంకా కింద సైజ్ అవైలబుల్గా ఉన్నాయి, వీటికన్నా పెద్ద సైజ్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్గా లేవండి. సో ఇంకా ఉర్లి అనమాట, వాటర్ వేసి పెట్టుకునే బౌలు, అక్షయ పాత్ర అంటారు దీన్ని. ఎలా అయినా మనం ఇదేంటి యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. మన కార్నర్స్లో వాటర్ అది వేసి ఫ్లవర్స్ వేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా మనం ఎక్కువగా ఫెస్టివల్స్ అప్పుడు ఏమన్నా ప్రసాదాలు అవి చేస్తే అలా కూడా పెట్టుకోవడానికి బాగుంటుందండి ఈ ఐటెం వచ్చేటప్పటికి. ఇంకా ఇంకా ఇది వచ్చేటప్పటికి మనకి ఫ్రూట్స్ బౌల్ అన్నా అనుకోవచ్చు, ఫ్లవర్ బౌల్ అన్నా అనుకోవచ్చు, ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు మనం. పూజల దగ్గర అది ఫ్లవర్స్ వేసి పెట్టుకోవచ్చు, ఫ్రూట్స్ వేసి పెట్టుకోవచ్చు. ఆ తర్వాత అయితే డైనింగ్ టేబుల్ మీద మనం ఫ్రూట్స్ వేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా టేబుల్స్కి అది వెళ్ళినప్పుడు వీటిల్లో అన్నీ సర్దుకుని కూడా క్యారీ చేయొచ్చు అనమాట మనం. అలా అయితే ఈ ప్రోడక్ట్ యూజ్ అవుతుంది. సో ఇది కూడా బాగుందనమాట. ఇంతవరకు ఇదేంటి చాలా డేస్ బ్యాక్ అయితే ఇంత ఫినిషింగ్తో వచ్చే కాదండి బ్రాస్ ఐటమ్. ఓకే, బ్రాస్ అంటే ఒక గోల్డ్ షేడ్లో వస్తాయి. ఇప్పుడు ఐటమ్స్ అయితే మంచిగా ఫినిషింగ్ వస్తున్నాయి అనమాట, మంచిగా ఉంటున్నాయి. బ్రాస్ ఇదేంటి గోల్డ్ రేంజ్లో మెరుస్తున్నాయి అనమాట బ్రాస్ ఐటమ్ కూడా. సో ఇంకా ఇది చూడండి, దీనికైతే ఇలా టూ రింగ్స్ కూడా వచ్చినాయి అనమాట. ఇది నెంబర్ వన్ సైజ్ బౌల్ అనమాట. ఇది దేవుడి దగ్గర ప్రసాదం పెట్టుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. ఇంకా కార్నర్లో వేసి పెద్ద బౌల్ పెట్టే స్పేస్ లేని వాళ్ళు స్మాల్ బౌల్స్ ఇలాంటివి తీసుకుని వాటర్ వేసి, ఈ చాలామంది అయితే పసుపు కుంకుమ అక్షింతలు వేసి పెడుతూ ఉంటారు, ఇంకా ఫ్లవర్స్ వేసి పెడుతూ ఉంటారు. అది మన ఇష్టం మీద ఆధారపడి ఉంటుందండి. ఇదిగోండి ఈ పీస్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో ఇంకా ఇంకా ఇది వచ్చేటప్పటికి కామాక్షి దీపం అండి. కామాక్షి దీపంలో మనకి ఫుల్ బ్రాస్ కూడా ఉంటాయన్నమాట. కానీ నా కస్టమర్ స్పెషల్గా యాంటిక్ డిజైనింగ్లో ఉన్నది కావాలి నాకు అని చెప్పేసి స్పెషల్గా అడిగి మరీ ఇది తెప్పించుకున్నారనమాట. సో ఇదైతే చాలా బాగుందండి. ఇదిగోండి, ఇది కూడా అఖండంలానే, ఇది కూడా మనకి ఫుల్ డే వస్తుంది. దీని లోతు అలా ఉందన్నమాట. ఇదేంటి డే మొత్తం మనకి దీపారాధన చేసింది అలాగే ఉంటుందండి. ఇదిగోండి, నేనైతే కవర్ అయితే తీసి చూపించట్లేదు. ఇలా ఉందన్నమాట కామాక్షి అమ్మవారి దీపం.
బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చిందండి. దీని షేప్ చూసేటప్పటికి ఈ లీఫ్ షేప్లో ఉన్నదన్నమాట. సో ఇదిగోండి ఈ ఐటమ్ అయితే ఇలా వచ్చింది. ఆల్రెడీ ఈ బౌల్ చూపించాను కదండి మీకు, చూసారు కదా మంచిగా షైనింగ్ వచ్చేస్తున్నాయి అనమాట. ఇదివరకు జస్ట్ ఏదో గోల్డ్ కలర్లో ఉన్నదా అని అనిపించేయి అంతే, బట్ ఇప్పుడు అలా కాదు. చాలా అంటే చాలా షైనింగ్ పెడుతున్నారు. ఎందుకంటే ఇదివరకు అందరికీ అంత అవేర్నెస్ నా చూస్తే మీకు ఇక్కడ నేను ప్లేట్ ఒళ్ళో పెట్టాను, ఆ లైట్ షేడ్కి నా మీద కూడా పడుతుంది అనమాట, కనిపిస్తుంది కదా మీకు, అంత షైనింగ్ పెట్టున్నాయండి. ఇదివరకు అందరికీ అంత అవేర్నెస్ ఉండేది కాదు, యూజ్ చేయాలి మనం అని చిట్టటికి మీద ఎక్కడో పెట్టేసి ఉండేవి. ఇప్పుడు అలా కాదు, మనం పూజ దగ్గరికి వాడాలి ఈ ఐటమ్స్. ఇంకా ఇదేంటి ఇప్పుడు మనం వంటకు కూడా యూజ్ చేసుకుంటూ ఉండాలి ఈ బ్రాస్ ఐటమ్సే అని ఫస్ట్ అయితే వాటర్ వేసుకునే బిందెల నుంచి, వాటర్ బాటిల్స్ నుంచి స్టార్ట్ చేశారు. ఆ తర్వాత స్లోగా దీపారాధన వస్తువులు అని చెప్పేసి, ఇంకా డెకరేటివ్ ఐటమ్స్ అనేసి చెప్పేసి చాలా అంటే చాలా యూజ్ చేస్తున్నారండి అందరూ. ఎందుకంటే మన ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళకి మనం బ్రాస్ ఐటమ్స్ ప్రొవైడ్ చేద్దాము. అది ఇదేంటి ఇప్పుడు మనం స్టీల్ ఐటమ్స్, రబ్బర్, ప్లాస్టిక్ ఇవి కొనుక్కుని వేస్ట్ అయిపోయే బదులు ఇవి కొనుక్కుంటే మనకి లైఫ్ టైం ఉండిపోతుంది. ఫ్యూచర్ మన పిల్లలకి వాళ్ళకి అది ఇవ్వడానికి కూడా మన ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళకి కూడా బాగుంటుంది అనమాట. ఇంక ఇది వచ్చేసేటప్పటికి రాగి ప్లేట్ అండి. ఇవి కూడా రాగి కూడా బాగా యూజ్ చేస్తున్నారు. మనం వాటర్ వేసే బిందెలు తాగడా వాటర్ వేసి తాగడానికి బిందెలని, వాటర్ బాటిల్స్ అని ఇవైతే బాగా యూజ్ చేస్తున్నారు. బాగా ఫస్ట్ నుంచి యూజ్ చేసే ఏంటంటే చెంబులు, ఇంకా జగ్గులు అనమాట. వాటర్ పోసుకుని తాగుతూ ఇంతవరకు మన ఇదేంటి గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళది ఉండుంటే కంపల్సరీగా వాళ్ళైతే అవే యూజ్ చేస్తారండి. ఇది వచ్చేటప్పటికి రాగి ప్లేట్ అనమాట, పూజ దగ్గర యూజ్ చేసుకోవడానికి వాళ్ళైతే సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా ఇది వచ్చేటప్పటికి చూడండి బ్రాస్ ప్లేట్ అనమాట. బ్రాస్ ప్లేట్ కూడా చూడండి ఎంత షైనింగ్లో ఉందో. దీనిలో అయితే టూ సైజెస్ ఇదేంటి అవైలబుల్గా ఉన్నాయి మనకి. సైజెస్ అయితే టూ సైజెస్ అయితే తీసుకున్నారనమాట. ఒకటేమో ఒకళ్ళేమో ఈ సైజ్ పర్చేస్ చేశారు, ఒకళ్ళు ఈ సైజ్ పర్చేస్ చేశారు. సో ఇవి ఒక్కొక్కటి ఫోర్ పే ఫోర్ అలా తీసుకున్నారండి. Not only single single pieces, నేను నార్మల్గా మీకు సింగిల్ పీస్ అనే చూపిస్తున్నాను అనమాట. ఇది ఒక మోడల్ రాగి ప్లేట్ అనమాట. ఇది కొంచెం మందంగా వచ్చిన ప్లేట్ మనకి. ఇది నార్మల్ థిన్గా వచ్చిన ప్లేట్, థిన్గా వచ్చిన ప్లేట్, ఇది థిక్గా వచ్చిన ప్లేట్ అనమాట. మనకి థిన్గా ఐటమ్స్ కావాలి అంటే థిన్గా ఉంటాయండి, థిక్గా ఉండేవి అంటే థిక్గా ఉంటాయి. మనకి ఫ్యూచర్ ఉండాలి అని తీసుకునే వాళ్ళు మాత్రం థిన్గా ఉండే సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. అంటే అలా అని కూడా కాదు, మనకి ఏముంది స్మాల్ పర్పస్ కోసమే అంటే థిన్గా ఉండే కూడా సెలెక్ట్ చేసుకోవచ్చండి.
ఇంకా నేను చెప్తున్నాను కదా, చాలామందికి అయితే అవేర్నెస్ వచ్చింది, బ్రాస్ కిచెన్ యూటెన్సిల్స్ కూడా బాగా యూజ్ చేస్తున్నారని చెప్పేసి. ఇది పర్చేస్ చేసిన వాళ్ళైతే ఇండక్షన్ స్టవ్ మీద యూజ్ చేయడానికని అయితే చెప్పారండి. ఈ కిచెన్ యూటెన్సిల్స్ వాళ్ళు పర్చేస్ చేసిన ఐటమ్స్ అనమాట. యాక్చువల్గా వాళ్ళు ఓవెల్ షేప్లో వద్దు, మాకు ఫ్లాట్గా ప్లెయిన్గా ఉండాలి అని చెప్పేసి అన్నారు. సో అవైతే ఇవన్నమాట. మనం ఇప్పుడు పర్టికులర్గా మొత్తం చాలామంది అయితే రోజు వీటిని మెయింటైన్ చేయడం చాలా కష్టం అని అనుకుంటూ ఉంటాము. హౌస్ వైఫ్స్కి అయితే పర్వాలేదు, ఎంప్లాయీస్ లాంటి వాళ్ళకి ఎలా అని అనుకుంటారు. సో మనం రెగ్యులర్గా యూజ్ చేయకపోయినా నార్మల్గా మనం ఫెస్టివల్స్ అప్పుడు, అకేషన్స్ అప్పుడు దేవుడికి ప్రసాదాలు అవి ఇవి చేసుకుంటూ ఉంటామండి. వీటిలో చేసుకుంటే మనకు మంచి టేస్ట్ అన్నది ఉంటుంది. స్పెషల్గా మనం దేవుడి ప్రసాదాలు చేసినప్పుడు యూజ్ చేయడానికి అని ఒక పాత్రలు కూడా ఉంటాయన్నమాట. అంటే నాన్ వెజ్ వెజ్ అలా మిక్స్ అవ్వకూడదని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. ఆ యూజ్ చేసిన అవి యూజ్ చేసే వాటి కోసం ఇవి యూజ్ చేయొద్దని అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి కానీ రెగ్యులర్గా ఉండి ఇంట్లో హౌస్ వైఫ్స్ ఓకే మాకు హెల్త్ కోసం ఆలోచిస్తున్నాము అని చెప్పేసిన వాళ్ళు వాళ్ళైతే ఇప్పుడు కిచెన్ యూటెన్సిల్స్ కూడా మనకి రెగ్యులర్గా చాలా ఐటమ్స్ ఉంటున్నాయండి. సో ఇంకా ఇది వచ్చేసేటప్పటికి మనకి ఈ ది ఇదైతే పాలు ఇవన్నీ కాచుకోవడానికి అలాంటి వాటి నేను నా ఒపీనియన్ చెప్తున్నాను. నార్మల్గా అయితే అలా యూజ్ అవుతుంది ఇంకా రైస్ కుక్ చేసుకోవడానికి అని నేను అనుకుంటున్నాను. ఓకే, ఇంకా ఇది వచ్చేసేటప్పటికి చేపల పులుసులని, బిర్యానీలని అలా వీటిలో చేసుకుంటే టేస్ట్ కూడా మరింత వస్తుందండి. యాక్చువల్గా ఇది ఇది కూడా బ్రాసే, బట్ మనకి లోపల బ్రాస్ ఉంటే కొంచెం ఇదేంటి ఎలా అంటే మనకి వే ఇదేంటి బ్రాస్ ఇదయ్యే కొలది మనకి లోపల ఇదేంటి కిలం పట్టేసినట్టు కొంచెం ఆ టేస్ట్ అన్నవి వస్తూ ఉంటాయి అన్నమాట. సో లోపల అన్నది బ్రాస్ ఉన్నది ఎవరు ప్రిఫర్ చేయకూడదండి. మ్యాక్సిమం ఎలాంటి తీసుకోవాలంటే ఇలాంటి లోపల ఈ వైట్ ఉన్నాయి. యాక్చువల్గా ఇది కూడా బ్రాసే, బట్ బ్రాస్ కోటింగ్ ఉన్నట్టు కాకుండా ఇలా వైట్ బేస్ వేసి ఉన్నాయి మాత్రం ప్రిఫర్ చేయడం చాలా బెటర్. మనం లోపల కూడా ఉన్నాయి ఎప్పుడు ప్రిఫర్ చేయకూడదు, ఎందుకంటే అది మళ్ళీ మనం యూజ్ చేసేదే మన హెల్త్ పర్పస్ కోసం, మళ్ళీ అవి మనకి హెల్త్కి ఎఫెక్ట్ చేస్తాయి అన్నమాట. సో ఈ ఐటమ్ అయితే ఇది ఇంచుమించు ఇదైతే ఒక కేజీ ఉందండి. ఒక వన్ కేజీ వరకు అయితే కుక్ చేసుకోవచ్చు. కుక్ చేసుకోవడానికి అయితే ఐటమ్ కూడా చాలా బాగుంది. సో ఇంకా ఫైనల్గా ఒక డిష్ మోడల్ లాంటిది అయితే ఉంది. ఇది కూడా అంతే అండి. ఈ డిష్ మోడల్ లాంటిది కూడా మనం ఏ ఎలాగ యూజ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. కర్రీస్కి ఏంటి, ఇంకా రైస్కి ఏంటి, ఇంకా ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చండి.
సో ఇది ప్లేట్ అనమాట. ఇలా వచ్చింది ప్లేట్. అసలు ఇవి ఇంతవరకు నిజంగా నేనే చెప్తున్నాను కదండి, యాక్చువల్గా నేనైతే వన్ ఇయర్ నుంచి పర్చేస్ చేస్తూ ఉంటున్నాను. ఇలాంటి ఐటమ్స్ పర్చేస్ చేసి అందరికీ సెండ్ చేస్తూ ఉంటాము. బట్ ఈసారి నాకే అనిపిస్తుంది ఏంటబ్బా చాలా అంటే చాలా, లాస్ట్ టైం కూడా పర్చేస్ చేసాము, అప్పుడు కూడా ఇంత ఏమి ఫినిషింగ్ వచ్చినట్టు అనిపించట్లా. అంటే వీటికి డిమాండ్ ఎక్కువ పెరిగే కొద్దీ వాళ్ళు కూడా మంచి మంచిగా ఫినిషింగ్ ఇచ్చి మనకు కూడా బాగుండేలాగా చూస్తున్నారనమాట. కస్టమర్ సైడ్స్ నుంచి కూడా వాళ్ళు ఆలోచించి మ్యానుఫ్యాక్చరింగ్ అవి చేపిస్తున్నారండి. సో ఇదిగోండి, ఇదైతే హ్యాండిల్స్ కూడా వచ్చిందనమాట మనకి. ఇది కూడా వెయిట్ చాలా ఎక్కువే ఉంది. మనకి మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట, ఎలా కావాలంటే అలాగా. ఇంకా ఫైనల్గా అయితే ఇప్పుడైతే మనకి ఇదేంటి వినాయక చవితి వచ్చేసింది కాబట్టి సో చాలామంది అయితే వరలక్ష్మి వ్రతానికి కూడా పాలవెల్లులు అవి యూజ్ చేస్తూ ఉంటారండి. ఇదిగోండి వినాయక చవితికి అయితే మనం యూజ్ చేయడానికి ఇదేంటి పాలవెల్లి అనమాట. సో ఇవి మనకి లైఫ్ టైం ఉండిపోతాయి. చెక్కవే తెచ్చి దాసి పెట్టుకుని చేసేవాళ్ళం ఇదివరకు, ఇప్పుడు అలా కాకుండా బ్రాస్ కూడా యూజ్ చేస్తున్నారు. సో ఇదిగోండి చైన్స్ అయితే మనకి ఇలా వచ్చినాయి అనమాట హ్యాంగ్ చేసుకోవడానికి. ఇంకా ఇక్కడ చూస్తే మీకు కనిపిస్తుంది అనమాట, ప్లెయిన్గా కాకుండా ఇక్కడ మనకి దేవుళ్ళ ఫో దేవుళ్ళు చిన్న చిన్నగా ప్రింట్స్ కూడా వచ్చినాయి అనమాట. దేవుడు విగ్రహాలు అన్నాయి. సో అలా నాలుగు పక్కల వేసేసే ఉన్నాయండి. ఓం ఒకటి, ఓం ఒకటి, స్వస్తిక్ ఒకటి, వినాయకుడు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి. ఇదిగో చూడండి, మీకు చూస్తే కనిపిస్తుంది అనమాట. ఒకవైపు స్వస్తిక్, ఇంకొక వైపు వచ్చేటప్పటికి సరస్వతీదేవి, మధ్యలో వినాయకుడు అండి, ఇటు వచ్చేటప్పటికి ఈ లక్ష్మీదేవి అమ్మవారు, ఇక్కడ చివర స్వస్తిక్ అనమాట. సో ఫైనల్గా ఇవి కూడా ఒక టూ సైజెస్, మనకి సైజెస్ కూడా త్రీ ఫోర్ సైజెస్ ఉన్నాయండి. బట్ వీళ్ళు తీసుకున్న అయితే ఒకటి, అయ్యో నేను సైజ్ మా మదర్ని అడగడం మర్చిపోయాను. షాపింగ్ చేసి వచ్చిన తర్వాత నేనైతే వీడియో తీస్తున్నాను, నాకు సైజ్ ఐడియా రావట్లేదు. సో టూ సైజెస్ అయితే ఒకటి ఈ సైజు మీకు చూస్తే తెలుస్తుందిలేండి.
ఇవి రెండు జాన్లుంటే పదహారు
పదహారు, ఓకే. ఇదైతే సిక్స్టీన్ ఇంచెస్ ఫోర్టీన్ ఇంచెస్ ఉంటుందండి. ఇంకా ఇది వచ్చేటప్పటికి ట్వెల్వ్ ఇంచ్ అలా ఉంటుంది.
పది ఇంచులు.
ఇదైతే స్మాల్ సైజ్ అనమాట. సో మనకి స్మాల్ సైజ్ అయినా బిగ్ సైజ్ అయినా ఇదేంటి ఈ చైన్స్ చుట్టూరు అమ్మవారి ఇవ్వడం మన పూజా మందిరాన్ని బేస్ చేసుకుని తీసుకుంటారనమాట. లేదు మాకు పూజా మందిరానికి కాకుండా పక్కన పెట్టుకుని చేసుకుంటాము అనుకున్న వాళ్ళు పక్క మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు ప్రిఫర్ చేసి తీసుకోవచ్చండి. సో ఇదిగోండి ఈ సైజెస్ అయితే.
చూసారు కదండి వీడియో. ఇంకా అయితే Brass item చూడాలి అని అనిపిస్తుంది, ఎందుకంటే ఇప్పుడు అలా ఉన్నాయన్నమాట ఐటమ్స్ చూడడానికి. ఇంకా అవి చూడాలి ఇవి చూడాలి అని అనిపిస్తూనే ఉంటుంది. డెఫినెట్గా అయితే నా వీడియోస్ వాచ్ చేస్తూ ఉండండి. రెగ్యులర్గా నేను ఏవో ఒక ఐటమ్స్ అయితే లేటెస్ట్ ఐటమ్స్ అయితే మీకు డెఫినెట్గా పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. ఇలాంటి ఐటమ్స్ మా దగ్గర నుంచి షాపింగ్ చేసుకోవాలి, మీరు ఇంట్లోనే ఉండి మీరు హ్యాపీగా ఉండి మీ టైం అది వేస్ట్ చేసుకోకూడదు అని చెప్పేసి అనుకుంటే మా దగ్గర నుంచి అయితే ఈజీగా మీరు షాపింగ్ చేసేసుకోవచ్చు. మీకు ఎలాంటి ఐటెం కావాలంటే అలాంటి ఐటము. సో ఇదే మీకు కాకపోయినా ఎవరో ఒకరికైతే ఈ వీడియో యూజ్ అవుతుంది. డెఫినెట్గా అయితే ప్లీజ్ షేర్ చేయండి, నా మీద కొంచెం లవ్ని కూడా స్ప్రెడ్ చేయండి. Thank you for watching.